Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్తో చాక్లెట్ కేక్ చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు 3 డైరీ మిల్క్ చాక్లెట్లు, ఒక ఈనో ప్యాకెట్, జెమ్స్ చాక్లెట్లు, పాలు, చక్కెర. ముందుగా నేను బిస్కెట్లన్నింటినీ తీసుకున్నాను. చూడండి, దీని మధ్యలో ఉన్న క్రీమ్స్ని వేరు చేస్తున్నాను. ఒక గిన్నెలో ఈ క్రీమ్ అంతా తీసుకొని పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఈ బిస్కెట్లను మనం ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ముక్కలుగా చించుకొని అందులో వేసి ఒక 3 స్పూన్ల చక్కెర వేసుకోవాలి. చక్కెర వేయడం వలన కేక్ కాస్త తీపిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఈనో పౌడర్ వేసుకోవాలి. దానిపైన కొద్దిగా పాలు పోసి ఈ బ్యాటర్ని అంతా కలుపుకోవాలి. ఇలా ఒకేసారి పాలు మొత్తం పోసి కలపకుండా మనం కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ బ్యాటర్ని అంతా కలుపుకోవాలి. అప్పుడు మనకు ఈ బ్యాటర్ అనేది ఉండలు లేకుండా తయారవుతుంది. చూడండి, ఈ విధంగా నేను ఈ బ్యాటర్ని తయారు చేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. దానిని మొత్తం గిన్నెకు స్ప్రెడ్ చేయాలి. ఆ తర్వాత maida పిండి ఉంటుంది కదా, అది మనం ఈ గిన్నెలో కాస్త చల్లుకోవాలి. ఎందువలనంటే కేక్ అంటుకోకుండా మనకు ఈజీగా బయటకు వస్తుంది. అందువలన ఈ maida పౌడర్ని మనం వేసుకోవాలి. ఆ తర్వాత గిన్నె మధ్యలో ఈ బ్యాటర్ని అంతా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత స్టవ్ మీద ఇంకో బాండి పెట్టి దానిని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేడిగానివ్వాలి. అది వేడైన తర్వాత అందులో స్టాండ్ అయినా లేకపోతే నేను ఒక చిన్న ప్లేట్ పెడుతున్నాను. ఆ ప్లేట్ కాస్త వేడైన తర్వాత దానిపైన ఇది పెట్టేస్తున్నాను నేను.
దీనిపైన మూత పెట్టేసి 30 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం క్రీమ్ తీసుకున్నాను కదా, బిస్కెట్ లోపల ఉన్న క్రీమ్ని దాంట్లో కాస్తన్ని పాలు పోసేసి దీనిని క్రీమ్లా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తయారు చేయాలి. ఇది తయారైపోయింది. తర్వాత మూత తీసి చూద్దాం మనం 30 నిమిషాల తర్వాత. చూడండి, కేక్ రెడీ అయిపోయింది. దీనిని ఒక ప్లేట్లో బోర్లేసి ఇలా రెండుసార్లు మనం టంగ్ టంగ్ అని కొట్టేస్తే కేకు బయటికి వచ్చేస్తుంది. దీనిని నేను ఫ్రెష్ క్రీమ్తో, డైరీ మిల్క్ చాక్లెట్తో, జెమ్స్తో డెకరేషన్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా చాలా బాగుంది. ఈ కేక్ని మీరు ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా తయారవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.